మన బ్రెయిన్ ఒక పవర్ హౌస్ లాంటిది. మనం ఊహించే దానికంటే చాలా పవర్ఫుల్. జనరల్ గా మనందరం బ్రెయిన్ కి మెమరీ పవర్ ఉంటుందని, ఇంకా ఏదైనా ఆలోచించి కొత్త విషయాలు తెలుసుకోవడానికి హెల్ప్ చేస్తుంది అనుకుంటాం. కానీ వీటన్నిటికీ మించి మనం ఏదైనా అవ్వాలనుకుంటే అది నెరవేరేలాగా మన బ్రెయిన్ యూనివర్స్ కి సిగ్నల్స్ పంపి అవి జరిగేలాగా చేసి తిరిగి మన దగ్గరికి వచ్చేలాగా ఒక యాంటీనా లాగా పనిచేస్తుంది. మనలో చాలా మందికి డ్రీమ్స్ ఉంటాయి. లైఫ్ లో ఇది చేయాలి, అది చేయాలి, లైఫ్ అంటే ఎలా ఉండాలనుకుంటాం. కానీ రియాలిటీలో అవేమీ అవ్వక డిసప్పాయింట్ ఉంటున్నాం. ఇలా ఎందుకు జరుగుతుంది? మన బ్రెయిన్ లో ఉండే యాంటీనాని సరిగ్గా వాడి దేన్నైనా మన కాలు దగ్గరికి వచ్చేలాగా రావాలంటే ఏం చేయాలి? ఇంకా దీనికి మనం నమ్మే దేవుడికి ఉన్న సంబంధం ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా మనం అనుకున్నది నెరవేరేలాగా మన బ్రెయిన్ పనిచేయాలంటే 4 స్టెప్స్ ఉన్నాయి. ఆ స్టెప్స్ ఏంటో కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ విషయాలు కానీ తెలిస్తే మన లైఫ్ లో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. సో వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు అదొక రిక్వెస్ట్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అండ్ యూస్ఫుల్ కంటెంట్ మీ ముందు తీసుకురావడానికి బ్యాక్గ్రౌండ్ లో చాలా ఎఫర్ట్స్ పెట్టి కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. సో వీడియో ఎండ్ వరకు చూసి కంటెంట్ వర్త్ అనిపిస్తే వీడియోకి లైక్ చేయండి. అలానే ఇటువంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన డైలీ రొటీన్ లో భాగంగా రేపు మార్నింగ్ స్కూల్కి కానీ కాలేజీకి కానీ లేదా ఆఫీస్కి కానీ వెళ్ళడానికి రెడీ అవ్వాలని అలారం పెట్టుకుంటాం. కానీ అలారం మోగాక చాలా లేజీగా ఏదో బలవంతంగా వెళ్ళాలన్నట్టు రెడీ అవుతాం. అదే రేపు ఎక్కడికైనా కొత్త ప్లేస్ కి వెకేషన్ కి వెళ్తున్నామంటే అలారం మోగే లోపే మెలకు వచ్చి చాలా యాక్టివ్ గా రెడీ అవుతాం. ఇలా ఎందుకు జరుగుతుందంటే రేపు ట్రిప్ కి వెళ్తున్నామని మనలో హ్యాపీనెస్ అండ్ యాంగ్జైటీ క్రియేట్ అయ్యి రేపటి కోసం ఎదురు చూస్తుంటాం. మనం పడుకునే ముందు ఇలా అనుకుంటాం, ట్రిప్ లో కొత్త ప్లేసెస్ చూడబోతున్నాం కదా, సో ఫాస్ట్ గా లేచి రెడీ అయ్యి వెళ్ళాలి అని స్ట్రాంగ్ గా కోరుకుంటాం. అలా అనుకోవడం వల్ల మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఆ పాజిటివ్ ఇంటెంట్ ని యూనివర్స్ కి సిగ్నల్స్ లాగా పంపుతుంది. రేపు మార్నింగ్ ఎలాగైనా లేవాలని చెప్పి ఆర్డర్ వేస్తుంది. అప్పుడు మన యూనివర్స్ ఏం చేస్తుంది అంటే మనం కరెక్ట్ గా ఆ టైంకి లెగిచేలాగా సిచ్యువేషన్ క్రియేట్ చేసి అదే టైంకి మనం మెలకు వచ్చేలాగా ప్లాన్ చేస్తుంది. దీన్నే లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటంటే ఏదైనా ఒక విషయాన్ని బలంగా జరగాలని కోరుకుంటే మన బ్రెయిన్ ఆ సిగ్నల్స్ ని మన యూనివర్స్ కి పంపిస్తుంది. యూనివర్స్ మన కోరిక నెరవేరేలాగా, మనం అనుకున్నది జరిగేలాగా, మనకు కావాలనుకుంది మన దగ్గరకు వచ్చేలాగా అట్రాక్ట్ చేస్తుంది. సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ కూడా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ యూస్ చేయడం వల్లే మేము ఈ పొజిషన్ కి వచ్చామని చెప్పి చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కి మనం పూజించే దేవుడికి ఒక సంబంధం ఉంది. అదేంటంటే మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు దేవుడా నాకు ఎగ్జామ్స్ లో మంచి మార్క్స్ రావాలి లేదా నాకు మంచి జాబ్ రావాలని కోరుకుంటాం. ఆ టైంలో మనం పాజిటివ్ ఎనర్జీతో పాజిటివ్ వైబ్స్ తో ఉంటాం. మనం పీస్ఫుల్ గా ఆలోచన అంతా ఎదురుగా ఉన్న దేవుడి మీద ఇంకా మనం కోరే కోరిక మీద ఉంటది. చాలా ఫోకస్డ్ గా మన కోరికను కోరడం వల్ల మన బ్రెయిన్ లో ఫ్రీక్వెన్సీ లెవెల్స్ మారి వేవ్స్ అనేవి చేంజ్ అవుతాయి. అప్పుడు మనం ఏదైతే కోరిక కోరుకుంటున్నామో ఆ కోరికను మన బ్రెయిన్ సిగ్నల్స్ రూపంలో యూనివర్స్ కి పంపిస్తుంది. ఆ టైంలో చాలా పాజిటివ్ గా ఇంకా దేవుడు అంటే చాలా నమ్మకంతో ఉంటాం. అంతా దేవుడే చూసుకుంటాడు అనే ధైర్యంతో ఉండడం వల్ల మన బ్రెయిన్ పంపిన సిగ్నల్స్ చాలా బలంగా ఉంటాయి. అలా కొంతకాలానికి మనం అనుకున్నది జరిగి మంచి మార్క్స్ రావడం కానీ మంచి జాబ్ రావడం కానీ జరుగుతుంది. దేవుడు అంటే నమ్మకం ఉండేవారు దేవుడు చేశారని నమ్ముతారు. కానీ సైన్స్ ప్రకారంగా ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్తున్నారు. సైన్స్ ఈ ప్రాసెస్ ని బ్రెయిన్ లో ఉండే ఫ్రీక్వెన్సీస్ అని, సిగ్నల్స్ అని, యూనివర్స్ అని మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అదే దేవుడిని నమ్మేవారు ఇది మా దైవంతో ఉన్న కనెక్షన్ వల్ల ఇవన్నీ జరిగాయని చెప్పి నమ్ముతారు. సైన్స్ అయినా దైవం అయినా మనం జరగాలనుకున్న పని గానీ కోరిక గానీ ఎంత బలంగా ఎంత పాజిటివ్ గా జరగాలని కోరుకుంటున్నాం అనే దాని మీద ఆధారపడి ఉంటది. మరి అలా అయితే చాలా మంది కోరికలు కోరుకుంటారు కదా, మరి అందరికీ ఎందుకు జరగట్లేదంటే దానికి కారణం నెగిటివ్ థాట్స్. మనకు మంచి జాబ్ రావాలని కోరుకుంటాం, కానీ మరుసటి రోజుకి మనలో నెగిటివ్ థాట్స్ వస్తాయి. ఎలా అంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంది కదా, జాబ్ వస్తుందో రాదో, ఒకవేళ రాకపోతే మన పరిస్థితి ఏంటి అనే భయంతో నెగిటివ్ గా ఆలోచిస్తాం. దానివల్ల మన బ్రెయిన్ సిగ్నల్స్ అనేవి వీక్ అవుతాయి. అలాంటప్పుడు మన బ్రెయిన్ కన్ఫ్యూజ్ స్టేట్ లో ఉంటది. అందువల్ల మనం జరగాలనుకున్నది అవనవ్వకుండా చేస్తుంది. మన బ్రెయిన్ లో సబ్ కాన్షియస్ మైండ్ అని ఉంటది. దీనివల్లే మన కోరికలను సిగ్నల్స్ గా పంపుతుంది. ఈ సబ్ కాన్షియస్ మైండ్ కి ఎమోషన్స్ తో సంబంధం ఉండదు. పాజిటివ్ గా ఆలోచిస్తే పాజిటివ్ సిగ్నల్స్ పంపిస్తుంది, నెగిటివ్ గా ఆలోచిస్తే నెగిటివ్ సిగ్నల్స్ పంపిస్తుంది. దీనివల్ల మనం కోరుకున్న ఇంటెన్షన్ అలానే మన బ్రెయిన్ ద్వారా వెళ్ళిన సిగ్నల్స్ క్లారిటీ లేక మనం జరగాలనుకున్న జరగనివ్వకుండా చేస్తుంది. ఎవరైతే సక్సెస్ అవుతున్నారో వాళ్ళ మైండ్స్ లో నెగిటివ్ థాట్స్ అనేవి ఉండవు. ఏదైనా జరగాలనుకుంటే అది పూర్తిగా నమ్మి పాజిటివ్ మైండ్ సెట్ తో ఉండి అది జరిగేటట్టు వాళ్ళు పనులు చేస్తుంటారు. అందుకే వాళ్ళు అనుకునేటట్టు సక్సెస్ వస్తుంది. అందుకనే ఆల్వేస్ బీ పాజిటివ్ అని అంటుంటారు. ఒక చిన్న నెగిటివ్ థాట్ 100 పాజిటివ్ థాట్స్ ని చంపేస్తుంది. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ని సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ చేయాలంటే ఏం చేయాలి అనే దానికి కొంతమంది రీసెర్చర్స్ కొన్ని స్టెప్స్ ఫాలో అవ్వమని చెప్పారు. వీటిని సీక్రెట్ లా ఆఫ్ అట్రాక్షన్ ఇంకా వివిధ రకాల బుక్స్ లో మెన్షన్ చేశారు. అందులో స్టెప్ 1 ఏంటంటే మనం అనుకునే కోరిక చాలా బలంగా కోరుకోవాలి. పీస్ఫుల్ గా పాజిటివ్ మైండ్ సెట్ తో మెడిటేషన్ చేస్తూ అయినా లేదా మనకు నచ్చే టెంపుల్ కి వెళ్ళి దేవుడు నాకు కోరిక నెరవేర్చేలాగా చెయ్యు అని చెప్పి పాజిటివ్ వైబ్స్ తో కోరుకోవాలి. స్టెప్ 2 ఏంటంటే డైలీ మనం పడుకునే ముందు మనం కోరుకునే కోరిక నెరవేరితే మన లైఫ్ ఎలా మారబోతుంది అని ఊహించుకుంటూ పడుకోవాలి. దీనివల్ల మన థాట్స్ అనేవి మన సబ్ కాన్షియస్ మైండ్ రిజిస్టర్ అవుతాయి. అలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనం పడుకున్నా కూడా మన సబ్ కాన్షియస్ మైండ్ నుంచి పాజిటివ్ థాట్స్ అనేవి యూనివర్స్ కి వెళ్తూ ఉంటాయి. స్టెప్ 3 ఏంటంటే మనం మాట్లాడే మాట, మన ఆలోచన, అలానే మనం చేసే పని, ఈ మూడు కూడా మనం నెరవేరాలనుకునే గోల్ మీద ఉండాలి. స్టెప్ 4 ఏంటంటే మనం కోరుకునేది జరుగుతుంది అని పూర్తి నమ్మకంతో ఉండాలి. ఏ చిన్న నెగిటివ్ థాట్ వచ్చినా మన బ్రెయిన్ కన్ఫ్యూజ్ అయ్యి నెగిటివ్ సిగ్నల్స్ పంపిస్తుంది. ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన బ్రెయిన్ ఒక యాంటీనా, ఆ యాంటీనా పాజిటివ్ సిగ్నల్స్ పంపిస్తుంది. ఆ సిగ్నల్ ఎంత బలంగా ఉండాలి అనేది మీరు ఎంత బలంగా నమ్ముతున్నారనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సక్సెస్ఫుల్ పీపుల్ చాలా మంది లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేసి వాళ్ళ లైఫ్స్ లో మిరాకిల్స్ చూసారు. దీనికి ఒక చిన్న రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్తా వినండి. యూకేలో ఒక తల్లి తన పిల్లడు హెల్త్ బాగాలేదని చెప్పి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. కొద్ది రోజులకి డాక్టర్స్ ట్రీట్ చేసి మీ అబ్బాయి బతకడం కష్టం అని చెప్పారు. అప్పుడు ఆ తల్లి ఏం చేసిందంటే చాలా బలంగా మా అబ్బాయి బతుకుతాడు, తనకేం కాదు అని ప్రతి క్షణం ఆ పాజిటివ్ థాట్స్ తో ఉంటూ ప్రేయర్స్ చేస్తూ ఉన్నది. కొద్ది రోజులకి మిరాకిల్ జరిగింది. ఆ అబ్బాయి రికవర్ అవ్వడం చూసి డాక్టర్స్ అందరూ ఆశ్చర్యపోయారు. ఇటువంటి ఎన్నో రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. Bill Gates, Steve Jobs, Warren Buffett ఇలా చాలా మంది వాళ్ళ లైఫ్ లో ఇండైరెక్ట్ గా లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేసి సక్సెస్ఫుల్ పొజిషన్ కి వచ్చారు. పాజిటివ్ గా ఉంటూ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా గానీ లేదా దేవుడిపై ఉండే నమ్మకం ద్వారా గానీ ఇందాక మాట్లాడుకున్న 4 స్టెప్స్ ని ప్రాపర్ గా ఫాలో అవుతూ మీ గోల్ వైపు రీచ్ అయ్యేలాగా ఎఫర్ట్స్ పెడితే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. మనలో చాలా మంది లైఫ్ లో ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైమ్ లో తెలుసో తెలియక ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించి ఉంటాం. మీ లైఫ్ లో అలాంటి సిచ్యువేషన్ జరిగి ఉంటే కామెంట్ లో మెన్షన్ చేయండి. That's it for this video. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you all. See in the next video.